ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ పలక మెడ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్తాను ఫ్రెండ్స్. మనం మెయిన్ పీసు అలా పరిచిన తర్వాత ఈ పలక మెడ కాడ మాత్రం నీడిల్ దించినాక మాత్రమే పలక మెడని ఇట్లా తిప్పండి. మీరు డైరెక్ట్గా తిప్పారంటే పలక అనేది రాదనమాట, రౌండ్ వచ్చేసిద్ది. ఇలా సర్దుకుంటూ నిదానంగా చుట్టూతా కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. నడుం పట్టీకి క్లాత్ తీసుకున్నాక ఇలా రెండు కలిపి కుట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనం ఏదైతే తీసుకున్న పీస్ని అటాచ్ చేసిన తర్వాత ఇలా పైనుంచి ఒక కుట్టేసేసుకోండి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేయండి. ఇప్పుడు ఈ లోపలికి మడుచుకొని మరొక కుట్టేసిన తర్వాత ఇట్లా మనకి బ్యాక్ పార్ట్లో ఫిల్ట్లు ఉంటాయి కదా, అవి వేసుకోండి. అవి 2.5, 4, 3, ఇంకా అంతమించి ఎక్కువ పెట్టుకోమాకండి ఫ్రెండ్స్. ఇట్లా మనం ఫ్రంట్ పార్ట్ని ఒకేసారి పరిచేసుకోండి, లేకపోతే ఒక్కోసారి ఉల్టా అయిపోతాయి, ఒకటి అటు ఒకటి ఇటు పడితే మళ్ళీ ఊడదీసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా రెండు ఒకేసారి పరుచుకున్నాక ఇట్లా లైనింగ్ సెట్ చేసిన తర్వాత మనం టేప్ని తీసుకొని 3 ఇంచులు పెట్టేసుకొని ఆ షేప్లు అనేవి మూడు పక్కల కూడా నీట్గా వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు రెండో పార్ట్ కూడా సేమ్ ఇంకా అలాగేనండి. 3 అనేది ఫస్ట్ మనం వేస్తాం కదా ఫిల్టు, ఇప్పుడు ఇలా ఆ ఫస్ట్ దానికి 3 పెట్టుకోండి. ఉక్సులు పట్టి కల్లి 2.5 పెట్టుకోండి, సంక కల్లి 4 వస్తే సరిపోద్ది. మనం షేప్ పట్టీకి ఆది బ్లౌజ్తోనైనా తీసుకోవచ్చు, లేకపోతే టేప్ కొలత అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే టేప్ కొలత తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత క్రాసులు మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టీకి అటాచ్ చేసేసుకోండి. అవి రెండు చెక్ చేసుకున్న తర్వాత సమానంగా ఉన్నాయా లేదని మనం ఉక్సులు పట్టి గాజాలు పట్టి వేసుకోవాలి. ఇప్పుడు ఇదిగో చూడండి, ఉక్సులు పట్టి వేస్తున్నాను. అవి కుట్టేది లోపలికి మడుచుకోవాలి, పైన నుంచి కుట్టి లోపలికి వేయాలి ఉక్సులు పట్టి ఎప్పుడైనా. గాజాల పట్టి వచ్చేసి మనం లోపలికి నుంచి పెట్టు కుడతాము, పైకి మడుస్తాం అన్నమాట. ఇగో చూడండి, ఇలా మనం లోపల నుంచి కుట్టుకోవాలి, పై పక్కకి ఇట్లా మడిచేసుకోవాలన్నమాట. ఎక్కడన్నా క్రాసులు అలా ఉంటాయి చూసుకొని నీట్గా మర్చుకోండి. చూడండి, ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదని ఒకసారి చూసుకున్నాక ఎగువ దిగు ఉన్నాయి కట్ చేసేసుకొని మనం బ్యాక్ పార్ట్ ముందు కుట్టు పెట్టాం కదా, దాన్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి వచ్చేసి జాయింట్లు వేసాను, అవన్నీ కట్ చేసుకోండి నీట్గా. ఈ క్రాస్ కానీ అంతా కట్ చేసిన తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టేసి నేను పైనుంచి కుట్టేసి మెయిన్ కల్లి కనిపించే కల్లి కుట్టేసి లోపలికి తిప్పేసాను అనమాట. అంటే ఇంక మనకి చేతి పని ఉండదు, ఖర్చు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, మనం పైనుంచి కుట్టి లోపలికి మడిచాను. ఇప్పుడు ఇది పైకి కనిపించేది మళ్ళీ ఇట్లా పెట్టుకొని మరొక కుట్టు పైన వేసుకోవాలి. ఇప్పుడు మనం లైనింగ్ అనేది చుట్టూరు లైనింగ్ సెట్ చేసుకోవటమే. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేయండి. సేమ్ రెండో పీస్ కూడా ఇంకంతేనండి. పార్ట్ అనేది రెండో పార్ట్ కూడా ఇంకా అలాగే వేసుకోవాలి. ఇట్లా చుట్టూరు వేసుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి వేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని అటాచ్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా చూసుకొని లూజు ఎలా ఉందనేది ఒకసారి మనం కుట్టేసుకోవాలి. నాకు ఇది బుట్ట చేతులు కాబట్టి 3 ఫిల్ట్లు పెట్టాలి కాబట్టి నేను మామూలుగా కుట్టేస్తున్నాను. మామూలుగా ఆ ఫిల్టర్ లేని బ్లౌజ్ అయితే మనం షోల్డర్ కాడ నుంచి చెయ్యి చూసుకోవాలి. మనం డాట్ పెట్టుంటాం కదా హ్యాండ్స్కి, అక్కడి నుంచి చూసుకొని పెట్టి కుట్టుకోవాలన్నమాట. చూడండి, డబుల్ కుట్టేసుకోండి హ్యాండ్స్కి. ఇట్లా కుట్టిన తర్వాత చూసుకోండి ఒకసారి. మనకి చూసుకుంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా సమానంగా ఉన్నాయో లేదని తెలుస్తుంది. ఇప్పుడైతే మెడ పీసు ఇలా స్ట్రైట్ పీసులు తీసుకోండి. పలక మెడకి ఎప్పుడైనా స్ట్రైట్గా ఉండాలి పీసులు అనేవి. ఇట్లా మొత్తాన్ని ఒకదానికి ఒకటి జాయింట్ చేసిన తర్వాత మొత్తం కలిపిన తర్వాత కుట్టేసేయండి లైనింగ్ని మడుచుకొని. ఇప్పుడు పలక మెడకి మనం ఫ్రంట్ పార్ట్లో మనం కుచ్చి పోస్తాం కదా, అంటే ఫిల్టర్లా పెడతాం కదా, అట్లా 2 3 పెట్టుకోవాలి, లేకపోతే రౌండ్ అనేది తిరగదనమాట. ఇక్కడ ఈ పలక మెడ కాడ కూడా మనము ఇట్లా ఓ ఫిల్ట్ లాగా పెట్టేసుకోవాలి. ఫిల్ట్ పెట్టి నీడిల్ దించినాకనే మనం మా బ్లౌజ్ అనేది తిప్పాలి. రెండు వైపులా కుచ్చి మాత్రం ఫ్రంట్ పార్ట్కి ఖచ్చితంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్లో చిన్నగా కొంచెం డాట్ పెట్టాలి. మనం కుట్టిన దారం కానికి లోపల కాకుండా బయటకే పెట్టుకోండి. పెట్టి ఇట్లా పైనుంచి అలా మనం వేసిన మెడ పీస్ ఏదైతే ఉందో దాని మీద పడేలాగా నీట్గా కుట్టేసుకోవాలి. ఇలా మడుచుకొని చేతి పని చేసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు మనం లూజ్ చూసుకొని బార్ కుట్లు అనేవి వేసుకోవాలి. 6.5 పెట్టుకున్నాను. మనం కటింగ్ చేసేటప్పుడు డాట్లు పెట్టుకున్నాం కదా సంకకి లూజు, ఇంక నేను అక్కడికి వేసేసుకుంటున్నాను బార్కి. మనం ఫస్ట్ పెట్టుకున్న కొలత మీద నేను బార్ కుట్లు వేసేసుకుంటున్నాను. చూడండి, మనం మన ఇష్టం ఎన్ని కుట్లైనా వేసుకోవచ్చు. ఒక్కసారి మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఆది బ్లౌజ్తో మళ్ళీ సంక కానీ చెయ్యి కానీ కొలుచుకోవచ్చు. Thank you friends. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.